అయ్యా బాబు అని చెప్తే ఇననోళ్లకు బెత్తంతోనే జవాబు చెప్పాలి అని అంటుంటారు పెద్ద మనుషులు. అందుకే మన పోలీసార్లు అప్పుడప్పుడు బెత్తానికి పని చెప్తుంటారు, దారి తప్పినోళ్లను దారిలో పెడుతుంటారు అన్నట్టు తెలంగాణలో కొత్త డీజీపీ సార్ పగ్గాలు అందుకున్నాడు. మరి సార్ ఏమన్నాడో ఒక్కసారి అరుసుకుని వద్దాం పార్రి.
మంగళవారం పాత డీజీపీ జితేందర్ సారుకు వీడ్కోలు పలికిండ్రు. బుధారం కొత్త డీజీపీ శివధర్ రెడ్డి సారు సీట్లకు ఊకుండు. డీజీపీ ఆఫీసులో అయ్యగారులు పూజలు చేసినాక అన్ని తీర్ల దీవెనలు తీసుకున్నాక పగ్గాలు చేపట్టిండిగా పోలీసు బాసు. అటెనక అందరితోని మాట ముచ్చట్లు చేసిండు. వచ్చే లోకల్ ఎలక్షన్లల్లో ఎక్కడ ఎసోంటి లొల్లులు కాకుండా బందోబస్తు గట్టిగా చేస్తారట. ఇక పోలీసు శాఖల 17,000 కొలువులు ఖాళీగా ఉన్నాయట. జల్దిగానే వాటిని భర్తీ చేస్తామన్నట్టు చెప్పుకొచ్చిండు. అన్నేమో గాని ఎగస్ పార్టీ వాళ్ళు పోలీసు వాళ్ళ పేర్లను పింక్ బుక్కుల రాస్తాం, ఆ బుక్కుల రాస్తాం అన్నట్టు మాట్లాడుతుండ్రు కదా సారు అని అడిగితే ఏమన్నాడో చూడండి డీజీపీ.
మాకు pink book, blue, red, white అట్లా ఏమి ఉండదు. మాదంతా ఓన్లీ ఖాకీ బుక్. ఖాకీ బుక్ అంటే సిఆర్పిసి, ఐపీసీ చట్టాలతో ప్రకారం పోతాము. ఆ ఖాకీ బుక్ అంటే అవన్నీ కలిస్తే ఖాకీ బుక్ అవుతుంది. ఇదే మాకు తెలిసిన కలర్ కానీ మిగతా కలర్ సంబంధం లేదు.
కాదన్నట్టు గా బుక్కులన్నీ మాకేం తెలియదు, తెలిసిందొక్కటే కాకి బుక్కు, దాని ప్రకారమే నడుచుకుంటామని కుండ బద్దలు కొట్టినట్టే మాట్లాడిండు పోలీసు పెద్ద సారు. అంతేకాదు సోషల్ మీడియాలో ఎట్ట పడితే అట్లా ఎవరి మీద పడితే వాళ్ళ మీద కామెంట్లు రాస్తే ఊకునేది లేదన్నట్టు చెప్పుకొచ్చిండు. సారు ముచ్చట్లు చూస్తుంటేనైతే చట్టాన్ని మీరేటోళ్లకు సుక్కలు కనిపించేటట్టే ఉన్నాయి కదా అనుకుంటారు పబ్లిక్.